నమస్తే అండి, welcome back to my channel. ఇక్కడైతే అర్జెంట్ బ్లౌజ్ ఒకటి అయితే వచ్చిందండి. అదైతే వర్క్ వేయాలన్నమాట, హెవీ వర్క్ అనమాట. ఆ రోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు మేమైతే గుడికి వెళ్ళి వచ్చాము. ఈవినింగ్ వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. అలాగే వీళ్ళు బ్లౌజ్ వచ్చేసి గురువారం నైట్ ఇచ్చారండి. నైట్ ఇస్తే శుక్రవారం షాప్స్ అనేవి ఉండవు అనమాట. మాకు బ్లౌజ్ పీస్ అనేది తేవాలన్నమాట. మేము వేరే ఊరు గుడికి వెళ్ళామన్నమాట. ఆ గుడికి వెళ్తే అక్కడ ఆ ఊర్లో చూసాము, ఎక్కడ దొరకలేదనమాట. ప్రైజెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, మాకు ఆ కలర్ అనేది దొరకలేదనమాట. మళ్ళీ లక్కీగా మాకు తుని దగ్గరగా ఉంటుందన్నమాట. ఆ తునిలోనే ఒక ఆయన షాప్ అనేది, అసలు షాప్స్ అయితే తీయరు. ఆ షాప్ దగ్గర ఆ రోజు మా లక్కీ అనుకోవాలి నిజంగా ఆ రోజు ఉన్నారనమాట. ఉంటే మళ్ళీ మా కోసం షట్టర్ అనేది ఓపెన్ చేసి కలర్స్ అయితే ఇచ్చారనమాట. జెరీ కోన్స్ అలాగే ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేద్దాము. ఈరోజు ఈవినింగ్ అయితే బ్యాక్ నెక్ వేసేస్తే సరిపోతుంది. హ్యాండ్స్ అయితే నెక్స్ట్ డే వేసుకోవచ్చు. బ్యాక్ అయితే కంప్లీట్ చేసేద్దామని అయితే మిషన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మిషన్ క్లీన్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ట్రిమ్మింగ్ అనేది ఆన్ చేసి పెట్టాను అనమాట. దానివల్ల థ్రెడ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది మళ్ళీ హెవీ డిజైన్ కదా, డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు వర్క్ మళ్ళీ క్లాత్ అనేది స్టక్ అయిపోయి పాడైపోతుంది కదా, మళ్ళీ మనకు అసలు అర్జెంట్ బ్లౌజ్ ఒకటి అనేసి మిషన్ అయితే క్లీన్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా బ్లౌజ్ వర్క్ వేసేటప్పుడు థ్రెడ్ కటింగ్ కానీ ట్రిమ్మింగ్ కానీ ఆన్ చేసిన ఆఫ్ చేసిన కానీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని వర్క్ అనేది వేస్తే బెటర్ అండి. ఇక్కడ మొత్తం కూడా థ్రెడ్స్ చాలా ఉన్నాయన్నమాట. థ్రెడ్స్ అన్ని కూడా క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేసేసి ఇంకా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ ఫస్ట్ ఆయిల్ కూడా వేసేసాను. ఒక డ్రాప్ ఆయిల్ కూడా వేసేసాను. మరీ ఎక్కువ వేస్తే మనకి క్లాత్ అనేది అంటుకుపోతుంది అనమాట. ఆయిల్ వేసేసి ఒకసారి క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లేట్ అంతా కూడా ఫిట్ చేసేసుకోవాలి. నిజంగానండి చాలా కష్టపడ్డాను ఈ బ్లౌజ్ కోసం. ఫినిషింగ్ అయితే సూపర్గా వచ్చింది. ఇక్కడ బ్యాక్ అయితే ఫిట్ చేసేసానండి. ఇక్కడ అవుట్ లైన్ ఈ పైన ఆరెంజ్ కలర్ అవుట్ లైన్ వేస్తుంది కదా, అది వచ్చేసి త్రీ టైమ్స్ వస్తుందండి. త్రీ టైమ్స్ వేయడం వల్ల అది స్టిచ్ అనేది చాలా థిక్గా ఉందన్నమాట. ఈ మొత్తం డిజైన్ కూడా ముడి కుట్టు అండి. డిజైన్ అయితే చాలా బాగుంది అనమాట. శారీ కలర్ వచ్చి ఆరెంజ్ కలర్ పింక్ షేడ్ అనమాట. పింక్ అంటే పింక్ కూడా కాదు, చంద్రకాంత పింక్ టైప్ లో ఉందన్నమాట. ఆ పింక్ షేడ్ వచ్చి గోల్డ్ ఆరెంజ్ యూజ్ చేశాను. శారీలో లైట్ గా బార్డర్ దగ్గర గ్రీన్ ఉంది కాబట్టి గ్రీన్ అయితే యూజ్ చేశాను. ఇక్కడ ఈ లట్కన్స్ వేసానండి. ఈ లట్కన్స్ ఫస్ట్ గోల్డ్ అనేది స్టిచ్ చేస్తుంది అనమాట. నెట్ లాగా మనం అనగా ఆ గోల్డ్ అనేది కూడా లట్కన్స్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మొత్తం లట్కన్స్ వేయాలనుకున్నప్పుడు గోల్డ్ అనేది స్కిప్ చేసేసి మనం ఓన్లీ థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. డిజైన్ డివైడ్ చేసుకుని థ్రెడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ లట్కన్స్ వేసేటప్పుడు కూడా రెండు కూడా రెండు ఒక సైడ్ ఇంకొక రెండు వచ్చేసి ఆపోజిట్ సైడ్ వేయాలండి. అప్పుడే మనం స్టిచ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్ గా వస్తాయి అన్నమాట. టోటల్ బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ చేసేసాను. అక్కడక్కడ బూటీస్ కూడా ఇచ్చేసానండి. డిజైన్ వీడియోలో కన్నా రియల్గా చాలా బాగుందండి. ఫోన్లో ఏంటంటే కలర్స్ అనేవి డిఫరెంట్ షేడ్స్గా కనబడతాయి, మనకి ఎగ్జాక్ట్గా అయితే కనిపించదు. బ్యాక్ నెక్ నైట్ కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఫ్రంట్ నెక్ అయితే కంప్లీట్ చేసేసానండి. చూసారా కలర్స్ అనేవి అసలు కరెక్ట్గా చూపించట్లేదు అనమాట మొబైల్లో. ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ వేసేసిన తర్వాత నేనేమనుకున్నానంటే హ్యాండ్స్ వచ్చేసి హెవీ స్టిచ్చెస్ అనమాట. బార్డర్ వేసి ఎల్బో హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయాలి. అందుకని నేను ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేసేసుకుంటున్నానండి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసి పెట్టేసుకుంటే హ్యాండ్స్ మనకు వర్క్ అయిపోగానే హ్యాండ్స్ రెడీ చేసేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు కదా. దీనివల్ల మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది. ఇంకా back part front neck front part cut చేసేసి రెడీ చేసుకుంటాను. కానీ నిజంగానండి స్టిచ్ చేస్తూ వర్క్ చేయాలంటే చాలా కష్టం అండి. మాటి మాటికి థ్రెడ్ తెగిపోతూ ఉంటుంది. మనం మిషన్ నుంచి లేవాలి, ఇక్కడ థ్రెడ్ అనేది సెట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలా కష్టమైపోతుంది, అసలు లేవడమే పని అయిపోతుంది అనమాట. మన మిషన్ దగ్గర నుంచి లేచి మిషన్కి థ్రెడ్ పెట్టుకుని ఎంబ్రాయిడరీ మిషన్కి థ్రెడ్ ఎక్కించుకునే లోపు చాలా టైం అనేది అవుతుందంట. మనకి కాళ్ళ నొప్పులు కూడా వస్తాయి అటు ఇటు తిరిగి. కానీ పని ఒప్పుకున్నప్పుడు కరెక్ట్గా చేయాలి కదా. నాకైతే చాలా విసిగించింది అనమాట. థ్రెడ్ అనేది తెగిపోతుంది. ఇక్కడ నేను ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసుకున్న హ్యాండ్స్ అయితే ఇలా ఫిట్ చేశానండి. క్లాత్ అనేది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి స్ట్రైట్గా కట్ చేసేసుకుని వేస్తూ ఉంటారు కదా. నేను ఏం చేశానంటే ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం అనమాట. బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుని హ్యాండ్స్ వర్క్ వేయడము. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి ఇలా కట్ చేసి క్లాత్ మనకి జాయింట్స్ అవి రాకుండా ఉండాలని అయితే వేసాను. జాయింట్స్ రాకుండా ఉండాలని ఫస్ట్ హ్యాండ్స్ క్లాత్కి స్ట్రైట్గా కట్ చేసి స్ట్రైట్గా జాయింట్ అయితే వేసేసానండి. స్ట్రైట్గా జాయింట్ చేస్తే ఏమైందంటే హ్యాండ్ అనేది ఎల్బో హ్యాండ్స్ కదా, పైన కరువు దగ్గరికి హ్యాండ్ అనేది ఎక్కువ వెళ్ళిపోతుంది అనమాట. అందుకని మళ్ళీ సైడ్ క్లాత్ జాయిన్ చేసిన క్లాత్ అయితే తీసేసి మళ్ళీ సైడ్స్ అనేవి క్రాస్గా జాయిన్ చేసేస్తుంది. తర్వాత స్ట్రైట్గా వచ్చేలాగా ఫిట్ చేసుకున్నాను. ఇలా చేసేటప్పుడు చాలా కరెక్ట్గా ఫిట్ చేయాలండి, లేదంటే వర్క్ అనేది క్లాత్ క్రాస్గా వెళ్ళిపోయి డిజైన్ కూడా క్రాస్గా రావడం అలా అవుతూ ఉంటుంది అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా చెయ్యి, జాగ్రత్తగా చేయండి. ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా నాకులాగా క్లాత్ అనేది బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ కూడా స్ట్రైట్గా తీసేసుకోండి. సీనియర్స్ అయితే కనుక ఎలా వేసినా వస్తుంది, బిగినర్స్ అయితే కనుక క్లాత్ స్ట్రైట్గా తీసుకోండి. ఇలా సెపరేట్గా కట్ చేసి వేయాలనుకున్నప్పుడు క్లాత్ కూడా కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకోండి. ఇక్కడైతే నేను కింద బార్డర్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ తీసుకున్నానండి. ఇక్కడ శారీ బార్డర్ అయితే యూజ్ చేశాను కదా. ఫస్ట్ అవుట్ లైన్ అయితే వస్తుంది దీనికి, పైన అవుట్ లైన్ పెట్టేసి శారీ బార్డర్ అనేది పెట్టేసి తర్వాత దాన్ని పైకి పెట్టేశాను. మళ్ళీ అప్లిక్ స్టిచ్ వేస్తుంది. తర్వాత మళ్ళీ థిక్ స్టిచ్ అయితే వేసేసి కింద కట్ వర్క్ అయితే స్టిచ్ చేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ బార్డర్ని ఇలా పైకి పెట్టేసుకుని కర్వ్ లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. కర్వ్ లైన్ కూడా త్రీ టైమ్స్ వేస్తుందండి, స్టిచ్ అయితే వేస్తుంది. ఇక్కడ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయ్యింది. మార్నింగ్ పెట్టాను, ఫ్రంట్ నెక్ వేసి హ్యాండ్స్ వేసాను అనమాట. ఈవినింగ్ ఫైవ్ అయ్యింది హ్యాండ్స్ కంప్లీట్ అయ్యేసరికి. మొత్తం కూడా ముడికుట్టు అనమాట, మగ్గం వర్క్ లుక్లోనే ఉంటుంది. అలాగే ఈ హ్యాండ్ బార్డర్ దగ్గర నేను చిన్న కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. ఫస్ట్ ఇక్కడ వరకు స్టిచ్ చేసి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి స్టిచ్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిందనమాట. నేను ఈ స్టిచ్ వేయలేదేమో అని స్కిప్ చేసుకుంటూ మళ్ళీ వేసి చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఎప్పుడైనా కొత్త డిజైన్ వేసేటప్పుడు మనం స్క్రీన్లో కూడా అబ్జర్వ్ చేసుకోవడం మంచిదనమాట. వేసి మళ్ళీ డబుల్ టైం వేసాను అనమాట దీన్ని. మీ స్టిచ్ వచ్చేసి త్రీ టైమ్స్ అయితే మనకు స్టిచ్ చేస్తుందండి ఇది. సెకండ్ హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను హ్యాండ్స్ అయ్యేలోపు బ్యాక్ ఫ్రంట్ స్టిచ్చింగ్ చేద్దామని అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసాను. కట్ చేసేసి ఈ క్లాత్ స్ట్రైట్గా కాకుండా ఇలా అయితే వచ్చింది చూసారా, షేపు ఫ్రంట్ షేప్ కట్ చేసింది అలా వచ్చింది. ఇంకొంతమంది ఏంటంటే హ్యాండ్స్కి ఇలా స్ట్రైట్గా ముక్క తీసుకుని ఆ ముక్కనైతే జాయిన్ చేసుకుని వేస్తూ ఉంటారు. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ డైరెక్ట్గా స్ట్రైట్ పీస్ కట్ చేసేసుకుని వేస్తూ ఉంటారు. అయితే నేను ఏంటంటే క్లాత్ వేస్ట్ అవుతుంది, జాయింట్లు అవి ఎక్కువ పడతాయి అన్న ఉద్దేశంతో అలా కట్ చేశాను. కానీ క్లాత్ జాయింట్ చేయడం చాలా కష్టమైంది అనమాట. ఫస్ట్ నేను ఇక్కడికి స్ట్రైట్గా క్లాత్ అయితే ఈ క్లాత్ అయితే బ్లౌజ్ పీస్ క్లాత్ వేరేది జాయిన్ చేశాను. జాయిన్ చేస్తే హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇక్కడ వరకైనా వస్తుంది, మళ్ళీ ఇది అంతా స్కిప్ అయిపోతుంది కదా అని చెప్పి మళ్ళీ ఆ జాయింట్ తీసేసి ఇలా క్రాస్గా క్లాత్లు జాయిన్ చేసి మళ్ళీ స్ట్రైట్గా అయితే జాయిన్ చేశాను. మీరు ఏం చేస్తారంటే క్లాత్ వీలైనంత వరకు స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఇలా సెపరేట్గా హ్యాండ్స్ బ్యాక్ హ్యాండ్స్ కట్ చేసి వేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవడం బెటర్ అండి. మనకి జాయింట్స్ కూడా తక్కువ పడితే ఇక్కడ చూసారా హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇక్కడ జాయింట్ వరకు వచ్చిందనమాట. ఇక్కడ మనకి క్లాత్ కూడా ఎక్స్ట్రానే ఉంది. ఇక్కడ ఈ క్లాత్ స్టిచ్చింగ్లోకి అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది స్టిచ్ అటు ఇటు వెళ్ళకుండా. అలాగే ఈ జాయింట్ చేసిన క్లాత్ ఖర్చు కూడా ఇటువైపు పెట్టేశాను నేను, ఇటు పింక్ క్లాత్ వైపు కాకుండా ఇటువైతే పెట్టానండి. ఇలాగా కొంచెం జాగ్రత్త తీసుకుంటూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు back part front front part కూడా రెడీ అయిపోయింది కాబట్టి హ్యాండ్స్ స్టిచ్ చేసేస్తే బ్లౌజ్ అనేది కస్టమర్కి టైంకి అయితే ఇచ్చేయచ్చు.
ఇంక వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసేద్దామని ఈ ఫీజింగ్ పేపర్ అయితే తీస్తున్నాను. ఈ ఫీజింగ్ పేపర్ కూడా మనం జాగ్రత్తగా తీయాలి. ఇంక మా పిల్లలు కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మిషన్ దగ్గరే ఉండి థ్రెడ్స్ అన్ని కూడా ఎక్కించారనమాట. ఈ థ్రెడ్స్ ఎక్కించడం వల్ల నాకు చాలా హెల్ప్ అయింది. నేను మిషన్ మీద బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను, వాళ్ళైతే థ్రెడ్స్ వస్తున్నప్పుడు థ్రెడ్స్ అనేవి ఎక్కించే వాళ్ళు అనమాట. చాలా హెల్ప్ అయింది. ఇంక ఈ క్లాత్ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. మనం జాయిన్ చేసిన క్లాత్ అనేది లూజ్ స్టిచ్ పెట్టుకుని స్టిచ్ చేసామంటే కనుక ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. మనం హ్యాండ్తో పెట్టి లాగినా వచ్చేస్తుంది. అలాగని అన్ని క్లాత్లకి అలా వర్కౌట్ అవుతుంది. పలుచగా ఉండే క్లాత్లకి అయితే హ్యాండ్తో స్టిచ్ అనేది ఓపెన్ చేసుకుని రిమూవ్ చేసుకోవాలి. క్లాత్ స్ట్రాంగ్గా ఉంటే ఇలా మనం లూజ్ స్టిచ్ వేసుకుని ఇలాగైతే తీసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పీస్ అయితే కస్టమర్కి ఇచ్చేస్తానండి. ఇదైతే శారీలో వచ్చిందనమాట. వాళ్ళు మళ్ళీ బ్లౌజ్ కావాలంటే స్టిచ్ చేసుకుంటారు కదా. ఈ లూజ్ స్టిచ్ వేస్తే మనకి ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి అవుతుంది అనమాట. అలాగే మనం థిక్ స్టిచ్ వేసాం, నార్మల్ స్టిచ్ వేసామంటే కనుక ఇలా లాగితే రాదు. ఒకసారి లూజ్ స్టిచ్ వేసిన బ్లౌజ్ పీస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అలాంటప్పుడు మనం జాగ్రత్తగా ఓపెన్ అయితే చేసుకోవాలి. ఫైనల్ గా బ్లౌజ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా అయితే ఉంది. నేను బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేసి బ్యాక్ ఆల్రెడీ స్టోన్స్ అయితే అతికిచ్చాను. ఇంకా హ్యాండ్స్ కి అయితే స్టోన్స్ అయితే అంటించాలన్నమాట.
స్టోన్స్ వేయకపోయినా స్టిచ్ అనేది చాలా బాగుంటుందండి. మనం జరీ యూజ్ చేసినప్పుడు బ్లౌజెస్కి ఎక్కువగా స్టోన్స్ అనేవి అతికించకపోయినా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కానీ ఇంకా గ్రాండ్గా కనిపించాలి కదా, కొంతమంది కస్టమర్స్ చాలా హెవీగా ఇష్టపడతారు అనమాట. అలాంటప్పుడు స్టోన్స్ అవి అతికించాలి. నాకైతే అసలు స్టోన్స్ అతికించబుద్ధి కాలేదు, స్టోన్స్ అతికించాను అనమాట. అక్కడ లైట్గా అతికించాను. చాలా అంటే చాలా బాగుందండి డిజైన్. హ్యాండ్స్ అయితే ఈ డిజైన్ లో మనకి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ ఉంటది, ఇలా బార్డర్ హ్యాండ్ ఉంటది. ఎల్బో హ్యాండ్ కావాలంటే మనకి ఈ బార్డర్ వచ్చిన దగ్గర డాట్స్ అనేవి వస్తాయి అనమాట. ఆ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. చాలా హెవీగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మగ్గం మగ్గంకి ఏమాత్రం తీసుకోదనమాట. ఇంకా హ్యాండ్స్ కూడా మేమైతే స్టోన్స్ అయితే అతికిచ్చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళకైతే బ్లౌజ్ ఇచ్చేయాలి కాబట్టి మా అమ్మాయి నేను కలిపి స్టోన్స్ అయితే అతికించేస్తున్నాము. మా పిల్లలకి ఇలాగా చేయడం అయితే ఇంట్రెస్ట్ అనమాట. మిషన్ దగ్గర థ్రెడ్స్ పెట్టి థ్రెడ్స్ అనేవి ఎక్కిస్తారు. అలాగే ఇలాగ స్టోన్స్ కూడా అతికించమంటే అతికిస్తారండి. నాకు చాలా హెల్ప్ అయితే చేస్తారు ఇద్దరు కూడాను. ఇలాగ హ్యాండ్స్ అయితే స్టోన్స్ అయితే అతికించేస్తున్నాము. ఇలాగ బ్లౌజ్ కి కింద కట్ వర్క్ లైన్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ లైన్ దగ్గర జర్కన్స్ అయితే అతికించానండి. బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.